హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీకోసం Toyota Innova two point five V variant అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి పీవీసీ మున్నా. నేనుండే లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ కొత్తగూడెం డిస్టిక్ పాల్వంచండి. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మం డిస్టిక్ ఖమ్మం లోకల్లో ఎంఎన్ఎం కార్స్ అని కార్ బజార్ అయితే ఉంది. ప్రస్తుతానికి ఈ రోజు అయితే నేను న్యూఢిల్లీలో అయితే ఉన్నాను. మీ ముందుకి హర్యానా కార్ అయితే తీసుకురావడం జరిగిందండి. ఈ కార్ ని రెండు తెలుగు రాష్ట్రాలు, అటు ఆంధ్రప్రదేశ్ కానీ ఇటు తెలంగాణ కానీ, అలాగే ఇండియాలో ఏ స్టేట్ కైనా అమ్ముతాను. ఎన్ఓసి ఇస్తానండి. లైఫ్ ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుందండి. ఢిల్లీ, హర్యానా, యూపీ కార్లకు అయితే ఫైనల్స్ అయితే రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాతే ఇక్కడ కారు ఓనర్స్ అయితే మన చేతికి అయితే కార్ అయితే ఇస్తారు. ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్లొచ్చు. మీరు రాలేని పక్షంలో కంటైనర్ చార్జెస్, కమిషన్, కారు కారుకి ఇవ్వవలసిన డబ్బులు అయితే ఏమైతే ఉన్నాయో ఓనర్కి అవి ఇస్తే మాత్రం కారు కంటైనర్ కి ఎక్కించి పంపించడం అయితే జరిగిందండి. ఫ్రెండ్స్, కార్ డీటెయిల్స్ లోకి అయితే వచ్చేద్దాం. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ముందున్న car Toyota Innova two point five V variant అండి, టాప్ ఎండ్ వేరియంట్ అండి. ఫ్రెండ్స్, కార్ మోడల్ చూసుకున్నట్లయితే రెండు వేల పదిహేను కార్ అండి. రెండు వేల ముప్పై దాకా ఆర్సీ వ్యాలిడిటీ అయితే ఉందండి. ఈ కార్ ఇప్పుడు వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం ఒక లక్ష నాలుగు వేల కిలోమీటర్లు అయితే తిరిగింది. Genuine reading, complete showroom track అయితే ఉందండి. ఒక లక్ష నాలుగు వేల కిలోమీటర్లు అయితే తిరిగిందండి. ఈ కార్ ఫ్యూయల్ టైప్ చూసుకున్నట్లయితే డీజిల్ కార్ అండి. గేర్స్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అండి. ఈ కార్ కి హెచ్ఆర్ ట్వంటీ సిక్స్ గుర్గావ్ లో ఉన్నటువంటి ఓనర్ చూసుకున్నట్లయితే సెకండ్ ఓనర్ అండి. ఆర్సీ మీద ఒక ఇంట్లోనే ఇద్దరి పేరు మీదకైతే మారిందండి. మీకు ఎవరికైనా కావాలంటే ఎన్ఓసి ఇన్వాయిస్ ఇస్తా. తెలుగు రాష్ట్రాలకి మీరు అక్కడ రిజిస్ట్రేషన్ చేయించుకున్న తర్వాత మీరు ఫస్ట్ ఓనర్ అయితే అవుతారండి. ఫ్రెండ్స్, హెచ్ఆర్ ట్వంటీ సిక్స్ ఈ కార్ యొక్క ఎన్ఓసి అనేది కొద్దిగా లేట్ అయింది, తొంభై రోజులు అయితే పట్టిద్దండి. తొంభై రోజుల తర్వాతే ఈ కార్కి ఎన్ఓసి అయితే ఇవ్వటం జరిగింది. మొన్న మొన్ననే ఇంత ముందు వీడియోలో గత నెల వీడియోలు తీస్తే నేను ఏం చెప్పానంటే అక్కడ బంద్ ఉంది, తొంభై రోజుల తర్వాత వంద రోజుల తర్వాత ఇస్తా అన్నాను. ఇప్పుడు నాలుగు రోజుల క్రితమే హెచ్ఆర్ ట్వంటీ సిక్స్ అనేది ఓపెన్ అయింది. ఇప్పుడు కొద్దిగా ఎన్ఓసీలు అవుతున్నాయి కానీ కొద్దిగా పని అనేది స్లోగా అయితే ఉందండి. ఈ కారుకి తొంభై రోజుల వ్యవధిలో నేను ఎన్ఓసి అయితే ఇస్తానండి. ఫ్రెండ్స్, అలాగే కార్ కండిషన్ పరంగా చూసుకున్నట్లయితే ముందుగా ఈ కార్ ఇంజన్ కండిషన్ అండి. Engine condition number one condition లో అయితే ఉందండి. ఈ car engine condition excellent condition లో అయితే ఉంది. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవండి. అలాగే ఇంజన్ యొక్క పికప్ చాలా బాగుందండి. అలాగే five speed manual gear box తో ఈ కార్ అయితే వస్తుంది. గేర్స్ చాలా స్మూత్ గా పడుతున్నాయి. గేర్ షిఫ్టింగ్ లో కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. అలాగే కారు యొక్క సస్పెన్షన్ నుంచి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. చాలా అంటే చాలా స్మూత్ గా అయితే ఉంది సస్పెన్షన్, మనం ఇంటీరియర్ లో కూర్చొని కారు డ్రైవింగ్ చేస్తున్నా సరే. అలాగే టైర్స్ విషయానికి వస్తే ఈ కారు నాలుగు టైర్స్ కూడా దాదాపుగా ఒక అరవై శాతం టైర్స్ అయితే ఉన్నాయండి. అరవై నుంచి డెబ్బై మధ్యలో, అరవై నుంచి డెబ్బై శాతం మధ్యలో అయితే ఉన్నాయి. స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే ఒక ముప్పై నుంచి నలభై శాతం మాత్రమే టైర్ అయితే ఉందండి. అలాగే టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి ఎలై వీల్స్ అయితే ఉన్నాయండి. మైలేజ్ చూసుకున్నట్లయితే వన్ లీటర్ డీజిల్ కి ఈ కారు మైలేజ్ పన్నెండు మైలేజ్ అయితే వచ్చింది.
హైవే మీద వన్ లీటర్ డీజిల్ కి. అసలు అలాగే ఏసీ చూసుకున్నట్లయితే చిల్డ్ ఏసీ ఫుల్ వర్కింగ్ లో అయితే ఉంది. ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ అయితే ఉందండి. అలాగే మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్ లో అయితే ఉందండి. అలాగే ఈ కార్కి పవర్ స్టీరింగ్ అయితే ఉందండి. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ అయితే ఉన్నాయండి. అలాగే పవర్ విండోస్ ఉన్నాయి, నాలుగిటికి నాలుగు వర్కింగ్ లో అయితే ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. కీస్ చూసుకున్నట్లయితే ఈ కార్ కి త్రీ కీస్ అయితే ఉన్నాయండి ఫ్రెండ్స్. అలాగే కార్ యొక్క సేఫ్టీ విషయానికి వస్తే ఈ కార్ లో driver side, co driver side రెండు ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. అలాగే A B S anti lock braking system అయితే ఉందండి ఫ్రెండ్స్. కార్ యొక్క సీటింగ్ కెపాసిటీ చూసుకున్నట్లయితే రెండు air bags with A B S, reverse parking sensors, reverse camera అయితే ఉందండి. అలాగే ఈ కార్కి దాదాపుగా పన్నెండు వేల నుంచి పదమూడు వేలు పద్నాలుగు వేల మధ్యలో స్క్రీన్, ఆండ్రాయిడ్ స్క్రీన్ అయితే ఈ కార్కి అయితే ఉందండి. మీరు ఫోన్ కనెక్టింగ్ చేసుకోవచ్చు, అలాగే యూట్యూబ్ చూసుకోవచ్చు, అలాగే నావిగేషన్ కూడా చూసుకోవచ్చు అండి. హెచ్డి రివర్స్ కెమెరా కూడా ఈ కార్కి అయితే ఉందండి. సీటింగ్ కెపాసిటీ చూసుకున్నట్లయితే six plus one seven seater car అండి. ఈ car seating capacity six plus one seven seater car అండి ఫ్రెండ్స్. కారు బాడీ పరంగా చూసుకున్నట్లయితే సిల్వర్ కలర్ కార్ అండి. లైట్ గా ఒకటి రెండు చోట్ల గీతలు పడితే మాత్రం బంపర్లకు మాత్రమే టచ్ అప్ అయితే జరిగిందండి. వందకి వంద శాతం నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదండి ఫ్రెండ్స్. ఇన్స్ అలాగే కారు బాడీ పరంగా ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. పిల్లర్స్ చూసుకున్నట్లయితే A B C D left లో ఉన్నటువంటి నాలుగు పిల్లర్స్ కానీ రైట్ లో ఉన్నటువంటి నాలుగు ఎనిమిది పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే ఫ్రంట్ లో వచ్చేటటువంటి రెండు లెగ్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రేడియేటర్ పట్టి ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే డోర్కి వచ్చే లైనింగ్ కానీ బాడీకి వచ్చేటటువంటి పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి ఫ్రెండ్స్. ఇన్సూరెన్స్ పరంగా చూసుకున్నట్లయితే ఈ కారుకి ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కారు మీద హర్యానా గుర్గావ్ లో ఎటువంటి ఫైనాన్స్ అయితే లేదు. కార్ పేపర్స్ అన్ని ఫోర్స్ లో ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ కార్ కాస్ట్ చూసుకున్నట్లయితే ఇన్సూరెన్స్ ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది, మూడు తాళాలు అయితే ఉన్నాయండి. ఈ కార్ కాస్ట్ ఎనిమిది లక్షల యాభై వేల రూపాయలుగా కారు ఓనర్ గారు చెప్తున్నారండి. ఈ కార్ కాస్ట్ ఎనిమిది లక్షల యాభై వేల రూపాయలు కారు ఓనర్ గారు చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ కాదు, ఇందులో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. గమనించాలి, ఎన్ఓసి ఇస్తా, లైఫ్ ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుందండి ఫ్రెండ్స్. ఎనిమిది లక్షల యాభై వేలలో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. అలాగే మన యూట్యూబ్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి ఫ్రెండ్స్. చూడొచ్చండి ఫ్రెండ్స్ చూడొచ్చండి Toyota Innova two point five V variant. Front bonnet మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. అలాగే హెడ్ ల్యాంప్ చూసుకున్నట్లయితే వందకి దాదాపుగా తొంభై శాతం హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. అలాగే బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే ఫాగ్ ల్యాంప్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే గ్రిల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే కార్ యొక్క లెఫ్ట్ సైడ్ వీవింగ్ అనేది చూపిస్తున్నాను చూడొచ్చండి. కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. మైనర్ గా చిన్న చిన్న స్క్రాచెస్ అనేది కామన్ గా అయితే ఉంటాయండి. చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది చూడొచ్చు. అలాగే టైర్స్ విషయానికి వస్తే ఒక అరవై శాతం టైర్స్ అయితే ఉన్నాయి చూడొచ్చండి. అలాగే ఎలైవీల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ దగ్గరగా చూపిస్తున్నాను చూడొచ్చు. చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. అలాగే వెనకాల టైర్ చూసుకున్నట్లయితే ఒక చూడొచ్చండి, అరవై శాతం అయితే ఉంది. అలాగే ఎలై వీల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే కార్ యొక్క బ్యాక్ వీవింగ్ చూసుకున్నట్లయితే వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. బంపర్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. టూ పాయింట్ ఫైవ్ వి అనేది టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి వాషర్ విత్ వైపర్ డీఫాగర్ అయితే ఉంది. అలాగే reverse camera, reverse parking sensors కూడా ఈ కార్కి అయితే ఉన్నాయండి. అలాగే రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉందండి. అలాగే కార్ యొక్క చూడొచ్చండి రైట్ సైడ్ లుక్ అండి. రైట్ సైడ్ లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. అలాగే టైర్ యొక్క పర్సంటేజ్ చూసుకున్నట్లయితే ఒక అరవై శాతం టైర్ అయితే ఉంది. అలాగే ఎలైవీలో ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే కార్ యొక్క చూడొచ్చు రైట్ సైడ్ లుక్. అలాగే వెనకాల టైర్ చూసుకున్నట్లయితే ఒక అరవై శాతం అయితే ఉందండి. అలాగే ఎలైవీలు కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే ఒకసారి ఇంటీరియర్ చూసుకున్నట్లయితే డ్రైవర్ సైడ్ డోర్ ఓపెన్ చేసినట్లయితే నాలుగిటికి నాలుగు పవర్ విండోస్ మంచి వర్కింగ్ లో అయితే ఉన్నాయండి. అలాగే సీట్ కవర్ చూసుకున్నట్లయితే వందకి దాదాపుగా ఎనభై నుంచి తొంభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. దాదాపుగా ఎనభై నుంచి తొంభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఇంటీరియర్ లోకి ఎంటర్ అయినట్లయితే ఒకసారి ఈ కార్ సింగిల్ సెల్ఫ్ లో కార్ స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తున్నాను, చూడొచ్చు. సింగిల్ సెల్ఫ్ లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. అలాగే మిర్రర్ కంట్రోల్స్ కూడా మంచి వర్కింగ్ లో అయితే ఉన్నాయి. ఇక్కడ మిర్రర్ కంట్రోల్స్ ఉన్నాయి చూడొచ్చు. మిర్రర్ కంట్రోల్స్ మంచి వర్కింగ్ లో అయితే ఉన్నాయి. అలాగే ఒకసారి చూసుకున్నట్లయితే స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. చాలా అంటే చాలా స్మూత్ గా అయితే ఉంది. ఇక్కడ బాగా ఎండ ఉంది కాబట్టి ఒకసారి ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ అనేది ఆన్ చేసుకున్నాను. చాలా అంటే చాలా చిల్డ్ ఏసీ అండి. అలాగే ఒకసారి చూసుకున్నట్లయితే స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. అలాగే హారన్స్ మంచి వర్కింగ్ లో అయితే ఉన్నాయి. అలాగే స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ ఉన్నాయి. అలాగే బ్లూటూత్ కంట్రోల్స్ కూడా ఉన్నాయి. రీడింగ్ చూసుకున్నట్లయితే ఒక లక్ష నాలుగు వేల ఆరు వందల ముప్పై తొమ్మిది కిలోమీటర్లు అయితే తిరిగిందండి. చూడొచ్చు, ఒక లక్ష నాలుగు వేల ఆరు వందల ముప్పై తొమ్మిది కిలోమీటర్లు అయితే తిరిగింది. క్లస్టర్ లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదండి. అలాగే సేఫ్టీ పరంగా driver side, co driver side ఈ కార్ లో రెండు ఎయిర్ బ్యాగ్స్, అలాగే A B S anti lock braking system అయితే ఉంది. అలాగే reverse camera, reverse parking sensors ఉన్నాయి. ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది, మంచి వర్కింగ్ లో ఉంది. అలాగే ఆండ్రాయిడ్ స్క్రీన్ అయితే ఉందండి. ఈ స్క్రీన్ కూడా చాలా బాగుంటది. మీకు హెచ్డి రివర్స్ కెమెరా కూడా ఇందులో అయితే ఉందండి, చూడొచ్చు. అలాగే మీకు ఇందులో యూట్యూబ్ వస్తుంది, నావిగేషన్ వస్తుంది, ఫోన్ కూడా కనెక్టింగ్ చేసుకోవచ్చు. అలాగే మీరు ఫొటోస్ కూడా ఇందులో డౌన్లోడ్ చేసుకునే ఆప్షన్ అయితే ఉంటుందండి. అలాగే గేర్లు చూసుకున్నట్లయితే ఒకటి నుంచి దాదాపుగా ఐదు దాకా కూడా చాలా అంటే చాలా స్మూత్ గా పడుతున్నాయి. అలాగే రివర్స్ గేర్ కూడా చాలా అంటే చాలా స్మూత్ గా పడుతుంది. గేర్ షిఫ్టింగ్ లో కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. చూడొచ్చండి, చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. Dash board look, seat covers వందకి దాదాపుగా ఎనభై నుంచి తొంభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. రూఫ్ సీల్ కార్ రూఫ్ ఎలా ఉంటుందో దాదాపుగా అలా అయితే ఉందండి. అలాగే రియర్ రియర్ లో ఉన్నటువంటి ఏసీ వెంట్స్ కూడా మంచి వర్కింగ్ లో అయితే ఉన్నాయండి. చూడొచ్చు, రియర్ లో ఉన్నటువంటి ఏసీ వెంట్స్ కూడా మంచి వర్కింగ్ లో అయితే ఉన్నాయి. సెంట్రల్ ఏసీ అండి, కారు సెంట్రల్ ఏసీ మంచి వర్కింగ్ లో అయితే ఉన్నాయి. సెవెన్ సీటర్ కార్ అండి, six plus one seven seater car. వందకి దాదాపుగా ఎనభై నుంచి తొంభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి, చూడొచ్చు. అలాగే థర్డ్ రో సీట్లు కూడా చూడొచ్చండి, వందకి దాదాపుగా ఎనభై నుంచి తొంభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. రూఫ్ కూడా చూడొచ్చండి, చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. అలాగే బూట్ యొక్క స్పేస్ అనేది చూడొచ్చండి, మంచి స్పేషియస్ గా అయితే ఉంటది టయోటా ఇన్నోవాలో. అలాగే బాడీ పంచింగ్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఎక్కడ బాడీకి ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. చాలా చక్కగా అయితే ఉంది. ఒకసారి చూడొచ్చు. సీట్ కవర్స్ వందకి దాదాపుగా ఎనభై నుంచి తొంభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. అలాగే ఇంజన్ చూపిస్తున్నాను చూడొచ్చండి. ఎక్కడ బాడీకి ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. చాలా అంటే చాలా చక్కగా అయితే ఉంది చూడొచ్చు. బాడీ రేడియేటర్ పట్టి కూడా ఎటువంటి చేంజింగ్ అయితే కాలేదండి. చూడొచ్చు, ఎక్కడ ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. ఈ ఏరియాలో రస్ట్ వస్తుంది, ఎక్కడ రస్ట్ అయితే రాలేదు చూడొచ్చు. చాలా చక్కగా అయితే ఉందండి బాడీ కూడా. అలాగే ఇంజన్ కూడా చాలా క్వాలిటీగా అయితే ఉంది. ఎక్కడ ఇంజన్ నుంచి ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవండి. చూడొచ్చు, ఇంజన్ నుంచి ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవు. చాలా అంటే చాలా చక్కగా అయితే ఉంది. ఇంజన్ యొక్క నాయిస్ చాలా అంటే చాలా స్మూత్ గా అయితే ఉంది. అలాగే A B S anti lock braking system అయితే ఉంది. యాక్సిలేటర్ దేదో, ఇంజన్ బంద్ కరో, ఏక్ బార్ ఇంజన్ బంద్ కరో, ఏక్ బార్ స్టార్ట్ కరో. సింగిల్ సెల్ఫ్ లో కార్ స్టార్ట్ అవుతుంది. ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. రెండు వేల పదిహేను రెండు వేల పదిహేను Toyota Innova two point five V variant అండి. ఒక లక్ష నాలుగు వేల కిలోమీటర్లు తిరిగింది. సెకండ్ ఓనర్ కారు, మూడు తాళాలు అయితే ఉన్నాయండి. ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉంది. వందకి వంద శాతం నాన్ యాక్సిడెంట్ కార్ అండి. కార్ కాస్ట్ ఎనిమిది లక్షల యాభై వేల రూపాయలు చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ కాదు, ఇందులో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్ లో ఉన్నటువంటి నెంబర్స్ అయితే కాల్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని అందరికీ బాయ్, జై హింద్.